Hi students and parents, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. JoSAA round one వచ్చేసింది. We are waiting for the round two results. ప్రతి ఒక్కరు కూడా మనము రౌండ్ టూ రిజల్ట్స్ కోసం వెయిట్ వెయిట్ చేస్తున్నాం. ట్వంటీ ఫిఫ్త్ వెన్స్డే మనం సాయంత్రం ఏడు గంట సాయంత్రం ఐదు గంటలకి వచ్చే అవకాశం ఉంది. రీషెడ్యూల్ అయిపోయింది కదా, ప్రతి ఒక్కరు కూడా డిఫర్ అయిపోయినాయి. నాలుగు రోజులు అయితే డిఫర్ అయిపోయినాయి, రీషెడ్యూల్ అయిపోయినాయి రౌండ్ వన్. మరి రౌండ్ వన్ IITలో చేరిన స్టూడెంట్స్ మరి టాపర్స్ ఏ రౌండ్ వన్లో ఏదేది చూసుకున్నారు? IIT బాంబే చూసుకున్నారా, ఢిల్లీ చూసుకున్నారా, మెడ్రాస్ చూసుకున్నారా? ఒకసారి చూసేద్దాం మనం. మరి toppers I I T toppers J E E advance twenty twenty five వచ్చిన స్టూడెంట్స్ అందరూ ఫస్ట్ చూజ్ చేసుకునేది లాస్ట్ ఇయర్ లాగానే మరి బాంబే చూజ్ చేసుకున్నారు, అరవై ఆరో ర్యాంక్ వచ్చేసింది. Second number one topper choose చేసుకుని నెంబర్ వన్ ఢిల్లీ చూజ్ చేసుకున్నారు, one twenty five rank cut అయిపోయింది. మెడ్రాస్ అయితే వన్ సెవెంటీ వన్ ఓపెన్లో. కాన్పూరు ఇక్కడ మూడు నాలుగు, కాన్పూరు టూ సెవెంటీ కట్ అయిపోయింది. ఖరగ్పూర్ సిఎస్సి ఫోర్ ఫిఫ్టీ వచ్చేసింది. రూర్కి మరి one two three four fifth Kharagpur and sixth అయితే రూర్కి వెళ్ళిపోయారు. సేమ్ లాస్ట్ ఇయర్ లాగానే వెళ్ళిపోయారు, రూర్కీకి వెళ్ళిపోయారు సిక్స్త్. సెవెంత్ హైదరాబాద్ వచ్చేసారు సెవెంత్. మరి ఆరు వందల అరవై ఏడుకి వచ్చేసింది. తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్లో మనకి ఇది ఉంది. హైదరాబాదు స్టూడెంట్స్ ఇక్కడ వచ్చేసారు ఆరు వందల అరవై ఏడు. గౌహతి గారు ఓపెన్ స్టూడెంట్స్ కూడా ఈ విధంగా రావటం జరిగింది. లాస్ట్ ఇయర్ మరి కట్ ఆఫ్ చూసినట్టయితే ఆరు వేల మూడు వందలు, ఆరు వేల బిలాయిలో చేరిన వాళ్ళు ఆరు వేల మూడు వందలకైతే చేరి. ఇక ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ కూడా ఏంటంటే బాంబే చూజ్ చేసుకున్నారు. తర్వాత ఇరవై, మెడ్రాస్ ఇరవై తొమ్మిది కట్ అయిపోయింది. ఢిల్లీ ముప్పై నాలుగుకి వచ్చేసారు. కాన్పూరు యాభై, ఖరగ్పూర్ డెబ్బై ఎనిమిది, హైదరాబాదు తొంభై మూడుకి వచ్చి. ఇక రూర్కీ సంగతి చూసేవా తొంభై ఐదుకి వచ్చింది. హైదరాబాద్ ముందుకు వచ్చేసిందమ్మా, హైదరాబాద్ ముందుకు వచ్చేసింది. గౌహతి నూట పద్నాలుగు, బిహెచ్యు నూట ఎనభై ఆరు, సిఎస్సి ఇండోర్ అయితే రెండు వందల పద్నాలుగు, గాంధీనగర్ రెండు వందల ఎనభై ఒకటి, రోపర్ రోపర్లో నాలుగు వందల ఇరవైకి వచ్చారు సిఎస్సి. లాస్ట్ మనం ఐఎస్ఎం మరి ధన్బాద్లో నాలుగు వందల నలభై ఐదు, పాట్నా నాలుగు వందల అరవై, మండి నాలుగు వందల తొంభై, భువనేశ్వర్ సిఎస్సి ఐదు వందల ఇరవై ఐదు, తిరుపతి ఆరు వందల ముప్పై ఐదు, పాలకాడ్ ఏడు వందల నా ఏడు వందల అరవై నాలుగు, మరి జమ్మూ ఎనిమిది వందల పద్నాలుగు, ధార్వాడ ఎనిమిది వందల ఇరవై ఐదు, మరి గోవా ఎనిమిది వందల. బిలాయి లాస్ట్ అయిపోతుంది. అన్ని IITs కంటే బిలాయి తొమ్మిది వందలకు. అదేవిధంగా ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళు సిఎస్సి బాంబే వెళ్ళిపోయారు, వీళ్ళు కూడా బాంబే వెళ్ళిపోయారు, ఎవరు తగ్గటల్లా. ఓబీసీ ఎన్సీఎల్ మరి అన్ని కేటగిరీలు కూడా బాంబే వెళ్ళిపోతున్నాయి. మెడ్రాస్ కూడా ఎనభై ఏడు, ఢిల్లీ తొంభై ఒకటి, కాన్పూరు ముందు, మెడ్రాస్ రెండు వచ్చేసింది. ఈసారి ఢిల్లీ కంటే కూడా మెడ్రాస్లో జాయిన్ అయ్యారు స్టూడెంట్స్ కూడా నలభై రెండు, మరి ఖరగ్పూర్ రెండు వందల తొమ్మిది, రూర్కి రెండు వందల నలభై. మరి హైదరాబాద్ స్టూడెంట్స్ మరి రెండు వందల ఎనభై నాలుగు వచ్చింది. హైదరాబాద్ టాప్లోనే ఉంటుంది, రూర్కి తర్వాతే ఉంటుంది. గౌహతి గౌహతి వెనక్కి వెళ్ళిపోయిందమ్మ ఈసారి మూడు వందల ఇరవై నాలుగు, బిహెచ్యు నాలుగు వందల తొంభై నాలుగు, ఇండోరు ఐదు వందల డెబ్బై నాలుగు, గాంధీనగర్ ఏడు వందల తొంభై. రోపర్ అయితే పదకొండు వందల యాభై నాలుగు, ఐఎస్ఎం ధన్బాద్ పన్నెండు వందలు, పాట్నా పన్నెండు వందల నలభై రెండు, జోధ్పూర్ పదమూడు వందల యాభై రెండు, మండి పదమూడు పదమూడు వందల ఎనభై రెండు, భువనేశ్వర్ పద్నాలుగు వందల పది. ఇక తిరుపతి అయితే మనకి పద్దెనిమిది వందల తొంభై ఒకటి, గోవా రెండు వేలు, పాలకాడ్ రెండు వేల రెండు వందలు, ధారవాడ రెండు వేల నాలుగు వందలు, బిలాయి రెండు వేల ఐదు వందలు. ఇక జమ్మూ లాస్ట్, ఈసారి జమ్మూ వంతు వచ్చేసింది. ఇంతకుముందు బిలాయి, ఇప్పుడు జమ్మూ రెండు వేల ఐదు వందల తొంభై నాలుగు. ఈడబ్ల్యూఎస్ వాళ్ళు బిలాయి లాస్ట్ ఉంది, బిలాయి జమ్మూ ఇలా లాస్ట్ ఈ టైర్ త్రీ ఎన్ఐటి. ఇక ఎస్సీ స్టూడెంట్ విషయానికి వస్తే సిఎస్సి ముప్పై ఒకటి కట్ అయిపోయిందమ్మా. తర్వాత Madras I I T Madras C S C branch పది నుంచి స్టార్ట్ అయింది, నలభై మూడు. ఈ నలభై మూడు వచ్చిన స్టూడెంట్స్ మన దగ్గర మెంటర్షిప్ జాయిన్ అయ్యారు. మెంటర్షిప్ ముందు వీళ్ళు పేరెంట్స్ నాకు ఏరోస్పేస్ కావాలంటే నేను సలహా ఇచ్చి మీకు మీ స్టూడెంట్స్కి మీ అబ్బాయికి నలభై మూడు ర్యాంక్ వచ్చింది కాబట్టి హ్యాపీగా మీరు సిఎస్సి తీసుకోండి అంటే వాళ్ళు నంబర్ ఫస్ట్ ఆప్షన్గా బాంబే పెట్టుకున్నారు, సెకండ్ ఆప్షన్గా మరి మద్రాస్ వేసుకున్నారు. మద్రాస్ రావటమే జరిగింది. అలాంటి స్టూడెంట్స్ కష్టపడి ఇరవై JEE ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎవరైతే మరి ప్రిపరేషన్ అవుతారో వాళ్ళకి కూడా నా యొక్క చిన్న విన్నపం, కష్టపడి చదవండి. ఇప్పుడు నుంచే మీ యొక్క plan time table preparation prepare చేసుకోండి. ప్రిపేర్ చేసుకుంటే ఇలాంటి IITలు కొడతాం పెద్ద విషయం ఏమి కాదు. ఎందుకంటే మనం కూడా ఈ టాపర్స్ లిస్టులో ఉండాలి అని సెకండ్ ఇయర్ ఎవరైతే చదువుతున్నారో వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి, దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు నుంచే చదువుకోవాలి ఈరోజు. అంతేగాని ఇది వన్ డేలో చదివితే వచ్చేది కాదు, రెండు రోజుల్లో ఏదో మనం అకాడమిక్ ప్రోగ్రామ్ లాగా మరి ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ లాగా నైట్ నైట్ చదివి కొంతమంది పాస్ అయిపోతారు. That is not correct. J E E advanced అనేది చాలా అనలిటికల్గా ఉంటుంది. మంచి మార్క్స్ వస్తే మరి ఇలాంటి స్టూడెంట్స్ మరి మీరు కూడా కొత్తగా ఎవరైతే మరి J E E twenty twenty six advance కానీ మెయిన్ కానీ రాస్తారో వాళ్ళకి నాకు ఒక గైడ్ లైన్స్, మీ యొక్క ప్రిపరేషన్ ఇప్పుడు నుంచే మొదలైంది. ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి టాపర్స్ లిస్టులో మీరు కూడా ఉండాలి. మరి చూసినట్టయితే ఇక్కడ ఢిల్లీ నలభై ఐదు ఉంది, మరి కాన్పూర్ డెబ్బై ఉంది, ఖరగ్పూర్ నూట వన్ నాట్ టూ ఉంది, రూర్కి వన్ ట్వంటీ. మరి హైదరాబాద్ కూడా లిస్ట్ వచ్చేసింది, గౌహతికి ముందు వచ్చేసింది, హైదరాబాద్ బీట్ చేసింది నూట డెబ్బై తొమ్మిది, సిఎస్సి నూట ఎనభై మూడు, ఎస్సీ స్టూడెంట్ బిహెచ్యు రెండు వందల ఎనభై రెండు, ఇండోర్ మూడు వందల పన్నెండు, గాంధీనగర్ నాలుగు వందల ఇరవై, రోపారు ఐదు వందల ఎనభై. రోపారు తర్వాత ధన్బాద్ ధన్బాద్ నాలుగు వందల ఆరు వందల ఎనభై ఆరు, మండి ఆరు వందల ఎనభై ఏడు, భువనేశ్వర్ ఏడు వందల నలభై ఒకటి, జోధ్పూర్ ఎనిమిది వందల ముప్పై.
మరి అదేవిధంగా పాట్నా ఎనిమిది వందల నలభై ఎనిమిది, తిరుపతి ఎనిమిది వందల ఎనభై రెండు, పాలక్కాడ్ పది వెయ్యి డెబ్భై ఐదు, గోవా పదకొండు వందల మూడు, ధార్వాడ్ పదకొండు వందల యాభై మూడు, బిలాయ్ బిలాయ్ పన్నెండు వందల అరవై రెండు, జమ్మూ పన్నెండు వందల అరవై ఆరు. మరి అదేవిధంగా చూసినట్టయితే బాంబేలో ఎస్టీ స్టూడెంట్ బాంబేలో పంతొమ్మిదితో కట్ అయిపోయింది. ఢిల్లీలో ఇరవై ఆరు, మద్రాస్ ఇరవై ఎనిమిది, కాన్పూర్ నలభై రెండుతో కట్ అయిపోయింది. ర్యాంక్స్ ఇవి ర్యాంక్స్ అమ్మ గుర్తుపెట్టుకోండి. మరి IIT హైదరాబాదు అరవై ఐదు, ఖరగ్పూర్ కంటే ఎస్టీ స్టూడెంట్ ఎందుకంటే లొకేషన్ స్పెసిఫిక్ చేసి ఉంటారు వీళ్ళు, మాకు హైదరాబాద్ దగ్గర ఉండేదని కొంతమంది స్టూడెంట్స్ ఇక్కడ జాయిన్. ఖరగ్పూర్ అరవై ఎనిమిది, అరవై ఎనిమిది ఖరగ్పూర్. దూరం వెళ్ళని వాళ్ళు ఏం చేస్తారంటే హైదరాబాద్కి వచ్చేస్తారు. రూర్కి డెబ్బై నాలుగు, గౌహతి తొంభై ఒకటి, మెండోర్ నూట యాభై నాలుగు, బీచ్ నూట యాభై ఐదు, గాంధీనగర్ నూట డెబ్భై ఎనిమిది. కట్ ఆఫ్ ర్యాంక్స్ భువనేశ్వర్ రెండు వందల ముప్పై యాభై ఏడు, ధన్బాద్ రెండు వందల ఎనభై ఏడు, రోపర్ ఐదు వందల ముప్పై, మండి మూడు వందల అరవై మూడు, పాట్నా మూడు వందల డెబ్భై, జోధ్పూర్ మూడు వందల తొంభై ఎనిమిది, గోవా నాలుగు వందల తొంభై నాలుగు, పల్కాడ్ నాలుగు వందల తొంభై ఎనిమిది, ధార్వాడ్ ఐదు వందల ముప్పై, తిరుపతి ఐదు వందల నలభై. మరి బిలాయిలో చూసినట్టు ఆరు వందల డెబ్భై ఆరు, జమ్మూ వస్తే మరి బిలాయి జమ్మూ నువ్వా నా నేనని లాస్ట్లో ఉంటున్నాయి, ముందా నేనని అవి లాస్ట్ త్రీ IITs అయిపోయినాయి అవి. ఇది స్టూడెంట్స్ టాపర్స్ జాయిన్ అయిన IITs ఇవే. Category wise open, E W S, O B C, S C, S T toppers C S E join అయిన IITs ఇవి. ఆల్ the best student. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా twenty twenty J E twenty twenty six ఎవరైతే ప్రిపేర్ అవుతారో మరి మన ఛానల్లో అప్డేట్స్ అయితే వచ్చేస్తాము కాన్స్టెంట్గా, మీకు మోటివేషన్ గైడెన్స్ కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. మరి ఆల్ the best student. మన ఛానల్ ఆల్రెడీ మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళందరికీ IITs వచ్చినాయి, మరి ఎన్ఐటీస్ వచ్చినాయి, జిఎఫ్టీలు మంచిగా స్టూడెంట్స్ కూడా బాగానే రాశారు మంచిగా. మరి వాళ్ళు కూడా మరి నాకు థ్యాంక్ఫుల్ చెప్పడం జరిగింది. చాలామంది స్టూడెంట్స్ పేరెంట్స్ కూడా మరి కాల్ చేసి మరి మరి మీ యొక్క హెల్ప్ మరి మెంటర్షిప్ గురించి కూడా చెప్తాను. మనకి మనీ ఇంపార్టెంట్ కాదు, వాళ్ళకి ఎంత ఎంతవరకు మనము గైడెన్స్ ఇచ్చాము అన్నదని ఇంపార్టెంట్. మనీ అనేది ఇచ్చేస్తారు, అయిపోయింది. అది మనం ఒక వాళ్ళు ఇచ్చేది మనీ ఒకసారి, మనం కంటిన్యూస్గా మరి వాళ్ళకి రోజు ఎన్నిసార్లు కాల్ చేసినా కానీ మన ఫోన్ ఎత్తడం జరుగుతుంది. కొత్త వాళ్ళకి కొత్తగా ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఎప్పుడైనా మీకు లాస్ట్లో మన హెల్ప్ కావాలి, గైడెన్స్ కావాలన్నప్పుడు అప్పుడు కాల్ చేయొచ్చు. All the best student. Thank you, bye.